Hi అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మనం బీచ్కి వెళ్ళిన రోజు వ్లాగ్ అన్నమాట. ఆ రోజు బీచ్ నుంచి వచ్చేటప్పుడైతే వర్షము ఎంత పెద్ద వర్షమోనండి చూడండి. అసలు మేము దారిలో అయితే ఆగిపోయాం అనమాట. ఎందుకంటే మనమైతే ఓకేనండి, పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి మధ్యలో ఆగాము. ఏదో లక్కీగా ఎప్పుడూ కూడా వర్షం పడే సూచనలు అయితే ఉండవండి మాకు, అసలుకి ఎప్పుడు కూడా తెలియకుండానే వర్షం పడుతుంది. ఇక్కడైతే వెళ్ళే రోడ్లో ఏమన్నా ఉంటే తీసుకుందామని చెప్పేసి కర్రల సంచి అయితే తీసుకొచ్చామన్నమాట. అందుబాటులో అదే దొరికింది. కాకపోతే ఈ వర్షం ఇప్పుడు అలా తగ్గేటట్టు లేదు అని చెప్పేసి డిక్కీలో ఉన్న కర్రల సంచి అయితే పిల్లలకైతే పెట్టేసి మేమైతే కంటిన్యూ అయ్యామన్నమాట. అది మనకేంటంటే ఓఎంఆర్కి వెళ్ళిన తర్వాత కొంచెం వర్షం అయితే తగ్గిందండి. ఇక్కడైతే చూడండి టెంపుల్లో వీళ్ళు ఆషాఢ అంటే మన ఆషాఢాన్ని ఎలా ఆహ్వానించి ఎలా పూజలు చేస్తారో చాలా బాగా విశిష్టత అయితే చేస్తారండి. మన సైడు కొంతమంది మాత్రమే చేసుకుంటారనమాట ఆషాఢ మాసం. మాకైతే ఏమీ లేదండి, మా సైడ్ అయితే మేము అలా ఏమి చేసుకోమన్నమాట. కాకపోతే నేను ఓన్లీ ఆంధ్రావి మాత్రమే పాటిస్తాను. చెన్నైలో ఉన్నా కూడా వాళ్ళవన్నీ కూడా నేను పూజలు అలా అంటే వాళ్ళ ఫెస్టివల్స్ అనేది నేను ఎక్కువ చేసుకోను అనమాట. టెంపుల్స్ కూడా చాలా తక్కువ వెళ్తాను ఇక్కడైతే. అంటే మనకి వీళ్ళకి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, అందుకని చెప్పేసి టెంపుల్కి అయితే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఇక్కడైతే మేము ఓఎంఆర్కి అయితే ఎంటర్ అయ్యామండి. అసలు మా బాధ అయితే చెప్పుకోని అవసరం లేదనమాట. వర్షము, పిల్లలు, ఇంటికేమో లేట్ అయిపోయింది, ఎందుకు వెళ్ళామా బీచ్కి అనిపించింది అనమాట. ఇదైతే మనకి వెల్చెర్రీ అండి. వెళ్ళేటప్పుడైతే మీకు అటు సైడ్ నుంచి అయితే లొకేషన్ చూపించాను చూడండి. వెల్చెర్రీ చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళేటప్పుడు చూపించాను కదా, ఇదేనండి. ఒక సైడ్ ఏమో షాపింగ్ మాల్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో జ్యువెలరీ ఉంటుంది. ఇదంతా కూడా వ్యూ అయితే సూపర్ ఉందండి. వర్షం అప్పుడే పడి ఆగిపోయిందనమాట. ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంపెనీస్ అన్నమాట. ఇదేంటంటే మనకి ఎల్కాట్ సేస్ అని ఓఎంఆర్ ఇటు సైడ్ అంతా అయితే ఉంటుంది. ఇక్కడైతే మేము ఓఎంఆర్ ఇదంతా వెళ్ళి వచ్చాం కదా. ఇక్కడైతే చూడండి వేల్చేరి వెళ్ళే రూట్లో చెప్పాను కదా కర్రల సంచి ఎందుకు తెచ్చామో. ఇక్కడైతే ఫ్రూట్స్ ఇవన్నీ ఈ రోడ్ సైడ్ అయితే చాలా పెడతారనమాట. వచ్చేటప్పుడు కూడా కొంచెం షాపింగ్ అదే చేద్దాము అని చెప్పేసి సంచి అయితే తెచ్చుకున్నామండి. ఎందుకంటే ఇక్కడ మాకు ఎలాంటి సంచులు అయితే ఇవ్వరనమాట, మనమే తీసుకొచ్చుకోవాలి. ఎందుకైనా సేఫ్టీగా ఒకటి ఉంటుంది అని చెప్పేసి డిక్కీలో అయితే పెట్టుకొని వచ్చాము. అది చాలా బాగా హెల్ప్ అయిందండి. అది కూడా లేకపోతే మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళే వాళ్ళము, ఎప్పుడు వర్షం తగ్గేదో చెప్పలేము అనమాట. ఓకేనండి, మా వీడియో అయితే ఇలా అయితే జరిగిందనమాట. మేము బీచ్కి వెళ్ళిన రోజు. మీ అందరికీ కూడా బీచ్ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉందో. ఓకేనండి, ఇక్కడైతే నేను వచ్చేసి మంగళవారం రోజు శ్రావణ మంగళవారం స్టార్టింగ్ కదండి, ఇక్కడైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. స్వామివారికి ముందు రోజు అంటే మంగళవారం కదండి, ముందు రోజే మొత్తము కూడా పటాలన్నీ క్లీన్ చేసి బొట్లు అన్నీ పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా. మీ అందరూ కూడా శ్రావణ మాసంలో పూజలు ఎలా చేసుకున్నారు, మీ అందరికీ కూడా వ్రతం అనేది ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తానండి. ఈ వ్లాగ్ అనేది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఏంటి అంటే మంగళవారం రోజు అంటే నర్సరీకి అయితే వెళ్ళాను అనమాట. వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని చెప్పాను కదా, కొన్ని కొన్ని మాత్రమే పాటిస్తాను చెన్నైలోవి. మంగళవారం రోజు వీళ్ళకి ఇక్కడ ఆషాఢ మాసం కాబట్టి ఆ రోజు ఏదన్నా ఒక ప్లాంట్ కొంటే మంచిది అని చెప్పి అన్నారని మనీ ప్లాంట్ కొందామని వెళ్ళానండి. మనీ ప్లాంట్ చూద్దామని వెళ్ళి 2 ప్లాంట్లు అయితే కొన్నాను అనమాట. లాస్ట్ టైం ఒక మల్లి చెట్టు అయితే నాటాను కదా, అది ఒకరోజు డాగు అవన్నీ వచ్చి కొంచెం పాడు చేసింది, అది కొంచెం ఎండిపోయినట్టుందన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మల్లి చెట్టు అయితే కొన్నాను. ఈసారి తనతోనే పెట్టించాను అనమాట. లాస్ట్ టైం కుండీ ఏంటి అంటే వేరే కుండీలో పెట్టాను, అంటే బిందె ఒకటి ఉంటే కట్ చేసి పెట్టాను కదా, అది ఎందుకులే అని చెప్పేసి అక్కడే ఒక కుండీ అయితే కొని అక్కడే తన చేతే అన్నీ కలిపి పెట్టించాను అనమాట. చూడండి, వైట్ రోజ్ ఫ్లవర్ అయితే ఒకటి తీసుకున్నాను. పూలంటే అంత పిచ్చండి, చెట్లు పెంచాలి అని. కాకపోతే మాకేంటంటే గార్డెనింగ్ ఏరియా లేదనమాట. పక్క వాళ్ళ గార్డెనింగ్ ఏరియాలో పెడతాను. పక్క వాళ్ళ దాంట్లో అయినా కూడా ఒకటి పెంచినప్పుడు ఇంకా ఎన్ని ఎందుకు పెంచకూడదు అని చెప్పేసి ఎక్కువ పిచ్చి అనమాట చెట్లు పెంచాలి అని. అసలు ఇంకో కోరిక ఏంటి అంటే ఈ శ్రావణ మాసంలో తులసి చెట్టుకు కూడా పూజ చేయాలని. కాకపోతే నాకు ఆ ఫెసిలిటీ లేదనమాట. మన ఏరియా కాదు కాబట్టి ప్రతిసారి అక్కడికి వెళ్ళి పూజ చేయలేం కదా. కాబట్టి నా ఒపీనియన్ అయితే ఇదండి. ఇక్కడైతే ఆ రోజు చాలా బాగా అయితే చేస్తారన్నమాట. చూడండి ఎంతమంది ఉన్నారో టెంపుల్లో. టెంపుల్ కూడా అసలు సరిపోరన్నమాట. నాగర్పమ్మ గుడి అన్నమాట ఇది. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను.
Take care, bye bye friends, thank you for watching.